అంతర్జాతీయ స్థాయిలో 3 గోల్డ్ మెడల్స్ సాధించిన మేకల Bhaskar Reddy ని సన్మానించారు LB Nagar Nagole Harina Vanasthali park walkers association సభ్యులు. Bhaskar Reddy పేద విద్యార్థులకు స్పోర్ట్స్లో కోచింగ్ అందిస్తూనే అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించడం సంతోషంగా ఉందన్నారు వాకర్ అసోసియేషన్ సభ్యులు. నేపాల్లో జరిగిన అండర్ 45 ఏజ్ గ్రూప్లో 100 మీటర్స్, 200 మీటర్స్, 5K రన్లో 3 గోల్డ్ మెడల్స్ సాధించారు Bhaskar Reddy.
అసోసియేషన్కే ఒక గర్వకారణంగా ఇండో నేపాల్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ అయ్యి 3 గోల్డ్ మెడల్స్ సంపాదించి మాకు ఎంతో గర్వకారణాన్ని చేశారు. అలాగనే తను చేసే సేవలు ఫ్రీగా కోచింగ్ ఇవ్వడము, వెయిట్ లాస్ చేయడము, సో దానివల్ల ఒక 30-40 మంది పార్టిసిపేట్ ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, సభ్యులు అయ్యారు. ఇప్పుడు కూడా ఒక 6 మెంబర్స్ తోటి ఒక ట్రైనింగ్ నడుస్తూ ఉంది, వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అనేది. సో నాకు తెలిసినంత వరకు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ప్రజలకు విన్నపం చేసేది ఏంటంటే, మీరు కూడా ఎవరికన్నా కోచింగే కావచ్చు, వెయిట్ లాసే కావచ్చు, ఏమైనా ప్రోగ్రామ్స్ కావాలనుకుంటే దయచేసి మా వనస్థలి మహావీర్ హరిణి పార్క్కు రాగలరని మేము కోరుకుంటున్నాము.
ఈ పార్క్ లో చాలా మందికి athletics coaching, physical fitness coaching పేద విద్యార్థులకు ఇవన్నీ ఇస్తూ ఈ పార్క్ యొక్క ఘనత పెంచుతూ ఉన్నాడు. మాకెంతో సంతోషంగా ఉంది, ఎందుకంటే మా పార్క్ యొక్క సభ్యుడు ఈ రోజు 3 గోల్డ్ మెడల్స్ తీసుకురావడం అని మాకెంతో గర్వకారణంగా ఉంది. అదేవిధంగా మా అసోసియేషన్ తరఫు నుంచి కూడా అతనికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా అతను ఇంకెన్నో ఉన్నత శిఖరాలు ఎదగాలని మా యొక్క కోరిక.
ఇది మా అదృష్టము. మా పార్క్ యాజ్ ఎ వాకింగ్ మెంబర్గా జాయిన్ అయ్యిండు. వాకింగ్ మెంబర్గా జాయిన్ అయినాక మాకు తెలియదు మా పార్క్లో ఆయన హిడెన్ టాలెంట్ ఉందని. తర్వాత ఆయన కొన్ని క్లిప్పింగ్స్ చూస్తే is a champion runner. Running is not a passion, running is only profession.
Mekala Bhaskar Reddy, నేను ఇంటర్నేషనల్ అథ్లెటిక్ ప్లేయర్ని. గత 20 ఇయర్స్గా నేను ప్రొఫెషనల్ ప్లేయర్ని. నేను మామూలుగా కోచింగ్ ఇచ్చుకుంటూ కూడా పేద విద్యార్థులందరికీ కూడా physical training, SI, constable, army కూడా వాళ్ళ కోచింగ్ ఇచ్చుకుంటూ కూడా నేను ప్రాక్టీస్ చేస్తుండేవాడిని. వాళ్ళందరూ కూడా ఫ్రీగా ఇచ్చుకుంటూ కూడా సరవణ స్టేడియంలో కూడా ఎంతోమంది అన్ని ఏపీఎస్ పోయిన ఆంధ్ర తెలంగాణలో నా స్టూడెంట్స్ ఎస్ఐ, కానిస్టేబుల్, సిఐలు కూడా ఇప్పుడు ప్రజెంట్ చాలా మంది కూడా స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పటికి కూడా వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేసుకుంటూ ఫ్రీగానే ఇస్తున్నాను. దాంతోపాటు ఇప్పుడు ఇక్కడ మహావీర్ పార్క్లో కోచింగ్ ఇచ్చుకుంటూ పెద్దవాళ్ళందరికీ, చిన్న వాళ్ళైనా ఎవరైనా రావచ్చు, ఆల్వేస్ welcome. వాళ్ళందరికీ కూడా.